హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే ఇదిగోండి గార్డెన్ వీడియో తీసి పెట్టాను. ఈ వీడియో చూస్తుంటే చాలా ముచ్చటేస్తుందండి నాకు. మనం పెంచిన మొక్కలు కదా అని. మీకు ఎలాగనిపిస్తుంది మొక్కలు చూస్తుంటే? మంచిగా గ్రీనరీ చూస్తే కళ్ళకు కూడా మంచిదని చెప్తారు కదండి. ఈ జామకాయలు అయితే పిందెలు రాను కోతులు తుంచాడు పడైను చేస్తున్నాయి. అయితే మొక్కలైతే గ్రీన్గా వచ్చేసాయండి. ఈ మధ్య వర్షం పడింది కదా, చాలా సంతోషంగా ఉంది మొక్కలు చూస్తుంటే నాకు. మన చిన్ని గార్డెన్లో రోజు నీళ్లు పట్టి అలా అటు అటు ఇటు తిరుగుతుంటే నాకు చాలా ఆనందం అండి. మీకు ఎలా అనిపిస్తుంది గార్డెన్ చూస్తుంటే? నా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఇదిగోండి, నేను ఇక్కడైతే పచ్చిమిర్చి పప్పు ప్రిపేర్ చేస్తున్నాను. పచ్చిమిర్చి కొంచెం గట్టిగా ఉన్న కాయలు వేసానండి. పచ్చిమిర్చి, కందిపప్పు పప్పుకి, టమోటాలు కొంచెం గట్టిగా ఉన్న వేసామనుకోండి పప్పు చాలా బాగుంటుందండి. అంటే మాగినవి కాకుండా కొంచెం దోరకాయలు, ఒక్కొక్కసారి పచ్చి కా టమోటా కాయలు తెస్తారు కదండి, అలాంటివి పప్పుకి వేసామంటే సూపర్గా ఉంటుంది కాంబినేషన్. అందుకని రెండు గట్టిగా ఉన్న కాయలు తెచ్చారు పిల్లలు. ఒక అరకిలోకి దాకా ఉన్నాయి ఆ కాయలు. అందుకని రెండు రెండు కాయలు వేసి ఆకుకూర పప్పుకి ఇలా పచ్చి మిరప మిర్చి కందిపప్పు చేసే పప్పుకి అలాగ వేసేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. కొద్దిగానే పప్పు వేసాను, రెండు టమోటాలు వేసాను, పచ్చిమిర్చి కొద్దిగా గట్టిగా పప్పు చేద్దామని. అదిగోండి అలా ఉండాలి కాయలు పప్పుకి, చాలా టేస్ట్గా ఉంటుంది. చింతపండు కొద్దిగా పెట్టాను, పసుపు వేసేసాను ఆల్రెడీ. ఇంకా కుక్కర్ పెట్టేసి ఒక రెండు మూడు వేట్లు రానిచ్చేసి మెదిపి పోపు పెట్టేసామనుకోండి, సూపర్ టేస్ట్ అండి. మీరేం చేస్తున్నారు కూరలు? లేదా ఇంకా నేనైతే ఈ పప్పు బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఏ ఏదో ఒకటి నంజుకోవడానికి ఉండాలి సైడ్ డిష్గా, మళ్ళా పప్పు కూడా చేయాలి కదండి. ఇక్కడైతే పసుపు జర్లిస్తున్నాను ఫ్రెండ్స్. ఆశ్చర్యంగా ఉంది నాకు. మొన్ననే కట్ చేసి పోసాను ఫ్రెండ్స్ పాకెట్టు, అందులో నల్లటి పురుగులు పట్టేశాయి. అసలు పప్పులోకి మసాలా డబ్బాలు అయిపోయింది, కొద్దిగా ఉంది మారుద్దాం. నాకైతే మసాలా డబ్బాలో డబ్బాలకి అన్నీ ఫుల్గా ఉండాలండి. కొంచెం ఖాళీ వచ్చినా నాకు వెలితిగా అనిపించి మళ్ళీ ఫుల్ చేస్తూ ఉంటాను. అలా చూస్తే పసుపు అలా పురుగు పట్టింది, జల్లించి ఎండలో పెట్టానండి. వంటగదిలోకి వస్తే ఏదో ఒక పని అలా కనిపిస్తూనే ఉంటుంది, చేస్తూనే ఉంటాము. ఆడవాళ్ళకి వంటింట్లో ఎంత చేసినా పని మా అమ్మ అనేవాళ్ళు, వంటింట్లో పని ఆడవాళ్ళకు వగదెగనే వగదెగదు అనేవాళ్ళు. నేను అప్పుడు మాటలు వింటూ నాకు అర్థమయ్యేది కాదు, కానీ ఇప్పుడు చేస్తుంటే వంటింట్లో పనులు నాకు నిజమే కదా అని చెప్పేది. వగదెగదు అంటే పూర్తి అవ్వవు అని వాటి అర్థం నాకు ఇప్పుడు తెలుస్తుంది. బెండకాయ ఫ్రై చేస్తున్నానండి, వేపాను అందులో. మరి లాస్ట్లో ఇంక వేరే ఏదైనా పప్పు పోపు పెట్టేసి ఇంక వేరే ఏదైనా అప్పడాలు ఏమన్నా వేపదామా అని ఆలోచిస్తున్నాను. ఇదిగోండి పడుకో నుండి లేచి వచ్చాను ఫ్రెండ్స్. జడేసుకునే ఓపిక లేక అలాగ రబ్బర్ బ్యాండ్ వేసాను. జుట్టు లాగేస్తుంది, నరాలు నొప్పిగా ఉంది, బాగా కోల్డ్ చేసింది కదా ఈ మధ్య, దానివల్ల తలంతా నొప్పిగా అంటే అలాగ రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాను. ఏమనుకోకండి ఫ్రెండ్స్, అలా స్టైల్ ఏం కాదు. ఎక్కువగా పడుకునేటప్పుడు నేను జుట్టు విప్పేసే పడుకుంటూ ఉంటాను. ఆ జుట్టు వేసుకొని పడుకున్నామంటే మెడ కింద ఒత్తుకొని బాగా నొప్పేస్తుంది ఫ్రెండ్స్, అందుకని అలా చేస్తూ ఉంటాను నేను. బెండకాయలు అయితే వేగిపోతున్నాయి, సిమ్లో పెట్టాను. పప్పు ఉడికించేసాను, రైస్ కూడా ఇటుపక్క పెట్టేశాను ఫ్రెండ్స్. వంట చేయడానికేమో త్వరగా బద్దకించినా కానీ త్వరగా చేసేస్తాను. చేసేదానికి స్టార్టింగ్ ప్రాబ్లం నాకు, అన్నీ కొన్ని పనులు స్టార్టింగ్ ప్రాబ్లం. ఒక్కసారి స్టార్ట్ చేశానంటే ఇంకా కంటిన్యూగా చేస్తూనే ఉంటాను. అదిగోండి ఎండలో పెట్టి తీసుకొచ్చాను ఒక హాఫ్ అన్ అవరు. దాన్ని మా బాటిల్లోకి పోసి స్టోర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అదిగోండి మళ్ళా చెత్త ఏదో కనిపించింది. శుభ్రంగా మనం ఎంత శుభ్రంగా పెట్టినా ఎండాకాలం అసలు పురుగు పట్టకూడదు కదా, ఎందుకు పురుగు పట్టిందో నాకు అర్థం కాలే. ఇందులో కూడా ఏం కల్తీలు వేశారో ఏమో, మనం ఇవన్నీ తిని అనారోగ్యం పాలవడం అంటే అవుతాం కదా. ఎన్ని కల్తీల ఆహారం, కూరగాయలు కల్తీ, పప్పు దినుసులు కల్తీ, మిరియాలు కల్తీ. నిన్న మిరియాలు ఎందుకో కొట్టేస్తూ ఉంటే గుర్తొచ్చింది, బొప్పాయి గింజలు మిరియాలు దీంట్లో కలిపేస్తారంట. అవురా అనిపించింది నాకు. బొప్పాయి కాయల్లో గింజలు ఉంటాయి కదా, అవి మిరియాల్లాగే ఉంటాయి కదా. అవి చెప్తూ ఉంటే నాకు వాళ్ళు ఆశ్చర్యం వేస్తూ ఉండేది. ఇలా కల్తీలు చేసి ఏం అమ్ముతారు, ఏ ఎంత సంపాదించుకున్నా అది అలాగ పోయేదే కదా ఫ్రెండ్స్. అత్యాశ అనేది అనర్థాలకు కారణమవుతుంది కదా. మీకు ఎలా అనిపిస్తుంది? ప్రతి దాంట్లో పండ్లు తిన్నా కల్తీ, పప్పు దినుసుల్లో కల్తీ, ఇలా మిరియాల జీలకర్రలో కల్తీ, పసుపులో కల్తీ, అన్నిట్లో ఆకుకూరలు నీసు వాసన ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి తిరుపతిలో ఆకుకూరలు కొనాలంటే తెలిసిన వాళ్ళు ఎవరూ కొనరు. ఇదిగోండి ఫ్రై అయితే ఇలాగుంది, పప్పు అయితే ఉడికిపోయింది. మెదిపి పోపు పెట్టాలి, ఉప్పేసాను ఫ్రెండ్స్ అందులో. ఇదిగోండి పప్పు మెదిపేసాను. ఇంకా అది పోపు పెట్టేసామనుకోండి అన్నీ అయిపోతాయి. ఇందులో ఇంకో కుక్కర్ పెట్టున్నాను చూడండి, రాగి ముద్ద చేయడానికి రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. రాగి ముద్ద, వైట్ రైసు. రాగి ముద్ద ఏమో మా వారికి, మాకేమో వైట్ రైసు, బెండకాయ ఫ్రై.
అలాగే పప్పు సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈరోజు ఏదైనా సరే తినే ముందుగా ప్రిపేర్ చేస్తాను, అలవాటైపోయింది ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఒకసారి త్వరగా వండేసాను అనుకోండి, అన్నం చల్లగా ఉంటే ఆ రోజు నాకు తినబుద్దే కాదు. వేడిగా తినడం అలవాటు నాకు బాగా అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నా లైఫ్లో మిగతా రోజులు ఎలా గడుస్తాయో ఏమో నేను చెప్పలేను. అలా ఫ్రెండ్స్ అంటున్నానని ఏమనుకోకండి, అందరికీ వర్తిస్తుంది కదా, పిల్లలు అని పిలవచ్చు, మరి ఓవర్గా ఉన్నట్టు ఉంటుందేమో అని అలా ఫ్రెండ్స్ అంటున్నాను. మరి ఒక్కటేనా అమ్మ అని కూడా లైవ్లో అడుగుతున్నారు. మీరు ఒక్కరేనా అమ్మ? మా మన లైవ్లో వచ్చే పిల్లలు కూడా మీరు మీరెందుకు మాకు అమ్మ అవుతారు, మాకు మా అమ్మ ఉన్నారు కదా అంటే నాకు చాలా బాధేస్తుంది ఫ్రెండ్స్. ఆ మాట అంటారా పిల్లలు, మనసులో చాలా బాధేస్తుంది, ఎందుకు ఇలాగ అంటున్నారు. అమ్మ అంటే ఒకే అమ్మ, అమ్మ వయసు ఉండే వాళ్ళని ఎవరిని చూసినా అమ్మ అనే ఫీలింగ్ రావాలి కదా, అలాగెందుకు అన్నారు వీళ్ళు అని ఒక రోజు రెండు రోజులు భలే బాధపడతాను. నాకు అమ్మ అనే ఫీలింగ్ చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే అమ్మ అమ్మ ప్రేమ నేను పూర్తిగా అందుకోలేకపోయాను. అమ్మ ఉన్నా కానీ అమ్మ మా దగ్గర లేరు ఫ్రెండ్స్. చిన్నప్పటి నుంచి కొద్ది రోజులు ఉన్నప్పుడు ఒక తొమ్మిది పదేళ్ళ లోపు నా దగ్గర నేను అమ్మ దగ్గర ఉన్నాను. అంటే ఐదేళ్ళు ఆరే ఆరేడేండ్ల వరకు అన్నయ్య దగ్గర ఉన్నాను. రెండేండ్లేమో నాకు తెలిసిన తర్వాత అమ్మ దగ్గర ఉన్నాను ఫ్రెండ్స్. మిగతా అంతా ఒంటరి జీవితమే. నాకు అమ్మ అనే పిలుపు చాలా ఇష్టం. దేవుళ్ళలో కూడా నేను అమ్మ అనే దేవతలను ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాను. అంటే అందరూ అమ్మలే కదా దేవతల రూపంలో. కాకపోతే నేను నాకు లేని ప్రేమని నేను దొరు నేను దొరికించుకోలేని ప్రేమని అందరికీ అందివ్వాలనే ప్రయత్నం చేస్తూ ఉంటాను. మొన్న ఈ మధ్య లైవ్లో ఒక మన అమ్మాయే లైవ్లో వచ్చే అమ్మాయే ఆ మాట అన్నారు, మాకు మీరెందుకు అమ్మ అవుతారు, మా మా అమ్మ ఉన్నారు, అమ్మమ్మ కూడా కాదు మీరు, మాకు అమ్మమ్మ కూడా ఉన్నారు, ఇలాంటి మాటలు మాట్లాడారు. ఆ రోజు నా మనసు చాలా చాలా బాధపడింది. కానీ మన బాధని ఎదుటి వాళ్ళకి పంచకూడదు కదా. మనం ఏదైనా తృప్తిని ఇవ్వగలిగితే ఎదుటి వాళ్ళకి తృప్తినే ఇవ్వాలి, సంతోషాన్ని ఇవ్వాలి, కానీ ఎదుటి వాళ్ళ బాధకు మనం కారణం కాకూడదు అనేది నా ఉద్దేశము. ఇదిగోండి పప్పు అయితే మిరి మిరియాలంటున్నా, ఇలాగే మాట్లాడుతూ మాట్లాడుతూ తప్పులు దొరుకుతాయి. ఆవాలు జీలకర్ర కొద్దిగా వేసా, రెండు మెంతి గింజలు వేసాను అందులో. విడివిడిగా ఉంటాయి ఫ్రెండ్స్, అన్నీ ఒకటిగా కలుపుకోను. పోపుకి అమ్మ మా అమ్మ అయితే పోపుకి దబ్బ మినపప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర అన్నీ కలిపి పెట్టుకునేవాళ్ళు. నేనైతే అన్నీ విడివిడిగా పెట్టుకొని ఏది కావాలంటే అది వేస్తాను. అన్నిటికీ అవి వేయను ఫ్రెండ్స్. కొన్నిటికి మెంతులు వేయాలి, కొన్నిటికి వేయకూడదు అని నా ఉద్దేశం. నేను చేసే వంటలు, అమ్మ చేసే వంటలైనా కానీ నాకు నచ్చినట్టు కొన్ని మార్చుకుంటూ ఉంటాను. ఇదిగోండి, వంట చేస్తూనే మిగతా పనులన్నీ సర్దేస్తున్నాను. ఫ్రూట్స్ కట్ చేశాను. మరి పప్పుకి ఆనియన్స్ లేదు కదా ఫ్రెండ్స్, నేనైతే ఆనియన్ లేకుండా పప్పు అయితే పోపు పెట్టేశాను. ఆనియన్ లేకుండా కొద్దిగా తీసుకొని వాళ్ళకైతే ఆనియన్ వేసి పెట్ పెడితేనే తింటారు ఇంట్లో వాళ్ళు, లేదంటే ఒప్పుకోరు, నాకే ఇచ్చేస్తారు నువ్వే తినని. అలాంటి వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు. అందుకని ఆనియన్స్ వేపుతున్నాను. వేపి అందులో ఈ పప్పు వంపేస్తాను ఫ్రెండ్స్. ఆ టేస్ట్ సెట్ అయిపోతుంది. వాళ్ళకి ఆనియన్ ఫ్లేవర్ ఉంటేనే తింటారు, నేనేమో ఆనియన్ ఫ్లేవర్ లేకుండా తింటాను. ఏండ్లు అయిపోయింది ఫ్రెండ్స్, దగ్గర దగ్గర ఇరవై ఏండ్లు అయిపోతున్నట్టుంది, పదహారు పదిహేడు ఏండ్లు అయినట్టుంది, ఇంకా పైనే, కరెక్ట్గా చెప్పలేకపోతున్నాను. చెప్పాను కదా మ్యాథమెటిక్స్లో మనం జీనియస్ అని. మనం అంటే నేను బాగా తెలివి నాకు మ్యాథమెటిక్స్లో, అంటే ఆపోజిట్ అని అర్థం చేసుకోండి. ఇక్కడైతే రాగి ముద్దకి రాగి పిండి వేయాలి ఫ్రెండ్స్, టైం అయిపోతుంది. చెప్పాను కదా ఇంక భోజనం ముక్కాలు గంట గంటలో తింటామనంగా అప్పుడు స్టార్ట్ చేస్తాను. ఒక్కొక్క రోజు ఒకటి కాలు అవుతుంది, ఒక్కొక్క రోజు ఒకటిన్నర అయిపోతుంది. పడుకుంటాను ఫ్రెండ్స్. మార్నింగ్ వర్క్ అంతా హెవీ అవుతుంది కదా, బాడీ బాగా పెయిన్ వచ్చేస్తుంది. అందుకని పడుకొని దాని తర్వాత ఒక గంట రెండు ఒకటిన్నర గంట పడుకునేసి దాని తర్వాత లేచి వంట చేస్తాను. నా డైలీ రొటీన్ అలా ఉంటుంది, లేదంటే హెల్త్ కండిషన్ తప్పుతుంది ఫ్రెండ్స్. నా మనసులో విషయాలన్నీ మీకు చెప్పేస్తున్నాను. వ్లాగ్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక like and share please friends. మీరు చేసే లైక్ నాకెంతో ఆనందాన్ని, సుఖాన్ని, ఎదుటి వాళ్ళకి పంచే ఆలోచనని కలిగిస్తుంది. మీరు కూడా ఎదుటి వాళ్ళకి సుఖాన్ని ఇవ్వడానికే చూడండి. ఇదిగోండి రాగి పిండి వేస్తున్నాను రాగి ముద్దకి, కొంచెం ఒలికిపోయి కింద పడింది చూడండి. ఇదిగోండి ఇలాగ పప్పు రెడీ అయిపోయింది. బెండకాయ ఫ్రై, రాగి ముద్ద, వేడి వేడి రైస్. నచ్చితే ఒక లైక్.